ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. కలలో ఇలలో నీవయ్యా ఓ అయ్యప్ప, నన్ను కరుణించేవో కాపాడేవో ఓ అయ్యప్ప. నా ప్రాణం నా గానం నా సర్వం నీవే అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి. గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. రాతిని నాతిగా చేసి నా మనసుల భక్తిని నింపి, రాతిని నాతిగా చేసి నా మనసుల భక్తిని నింపి, నా మనసుల భక్తిని నింపి నీ వైపే లాగుతూ ఉన్నావు. నా మనసుల భక్తిని నింపి నీ వైపే లాగుతూ ఉన్నావు. నా ప్రాణం నా గానం నా సర్వం నీవే అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి, శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి. గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. నల్లని వస్త్రము కట్టి నలుదిక్కులు చూస్తూ ఉన్నా, నల్లని వస్త్రము కట్టి నలుదిక్కులు చూస్తూ ఉన్నా, దిక్కే లేని నాకు నీ దిక్కే వస్తూ ఉన్నా, దిక్కే తెలియని నేను నీ దిక్కే వస్తూ ఉన్నా. నా ప్రాణం నా గానం నా సర్వం నీవే అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి, శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి. గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. కలలో ఇలలో నీవయ్యా ఓ అయ్యప్ప, నన్ను కరుణించేవో కాపాడేవో ఓ అయ్యప్ప. నా ప్రాణం నా గానం నా సర్వం నీవే అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి, శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి. గుండెను గుడిగా చేసితివో ఓ అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా ఓ అయ్యప్ప. గుండెను గుడిగా చేసితివో ఓ అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా మా అయ్యప్ప. తలపై ఇరుముడి పెట్టి నలుదిక్కులు చూస్తూ ఉన్నా, తలపై ఇరుముడి పెట్టి ఆ కొండ కోనలు దాటి, తలపై ఇరుముడి పెట్టి ఆ కొండ కోనలు దాటి, పంబాలో నా స్నానం ఆ 18 మెట్లు ఎక్కి, పంబాలో స్నానం చేసి ఆ 18 మెట్లు ఎక్కి, నెయ్యాభిషేకం చేసి చూసి మురిసిపోయేమయ్యా, నెయ్యాభిషేకం చేసి మురిసి మురిసిపోయేమయ్యా. శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి, శరణం శరణం స్వామి అయ్యప్ప శరణం స్వామి, శరణం శరణం స్వామి మణికంఠ శరణం స్వామి. గుండెను గుడిగా చేసితివో అయ్యప్ప, నా మనసుల మంత్రం నీదయ్యా మా అయ్యప్ప. కరుణించేవో కాపాడేవో ఓ అయ్యప్ప, కలలో ఇలలో నీవయ్యా ఓ అయ్యప్ప, కలలో ఇలలో నీవయ్యా మా అయ్యప్ప. మా సర్వం నీవే మా అయ్యా ఓ అయ్యప్ప, కరుణించేవో కాపాడేవో ఓ అయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.